నమస్తే, నేను మీ శ్రీనివాస్ దారిశెట్టి. జెడ్ఆర్టీ డివోషనల్ బులెటిన్.
హరోం హర నినాదాలతో మార్మోగింది శ్రీకాళహస్తి ముక్కంటి పుణ్యక్షేత్రం. ఆడికృత్తిక మహోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం విజ్ఞానగర్పై భక్తుల రద్దీతో ఉత్సాహ వాతావరణం నెలకొంది. కుమారస్వామి దర్శనం కోసం దేశం నలుమూలల నుంచి భక్తులు తరలివచ్చారు. విజ్ఞానగిరిపై కొలువుదీరిన శరవణభవుడిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులు పసుపు వస్త్రాలు ధరించి, తలనీలాలు సమర్పించి నామస్మరణలతో మొక్కులు చెల్లించారు. ఆదివారం, సోమవారంగా రెండు రోజులు కృత్తిక నక్షత్రం ఉండటంతో మధ్యాహ్నం తర్వాత విజయనగరి భక్తజన సంద్రంగా మారింది. భక్తుల రద్దీకి అనుగుణంగా ఆలయ అధికారులు క్యూలైన్లను సమర్థవంతంగా ఏర్పాటు చేశారు. నారద పుష్కరిణిలో భద్రతా చర్యలు తీసుకుంటూ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేక పోలీస్ బలగాలు మోహరించారు. ఆడికృత్తిక సందర్భంగా కుమారస్వామికి విశేష పూజాద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించగా అనంతరం చందనరూపుడే భక్తులకు దర్శనం కల్పించారు. స్వామివారి ముళ్లపూసల అలంకార దర్శనం భక్తులను మంత్రముగ్ధులను చేసింది. శ్రీవల్లి దేవసేన సమేతుడైన సుబ్రహ్మణ్య స్వామి ఇంద్రవిమానంపై చతుర్మాడ వీధుల్లో ఊరేగాడు. స్వామివారి రథాన్ని చూసేందుకు నాలుగు దిశల నుంచి తరలివచ్చిన భక్తులతో వీధులు కళకళలాడాయి. ఆలయ ఈవో బాపిరెడ్డి, సిబ్బంది అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ఈసారి భక్తుల సంఖ్య గత సంవత్సరాలకు మించి ఉంది. సుమారు డెబ్బై వేల మందికి పైగా భక్తులు స్వామివారి దర్శనం చేసుకున్నారు. అన్ని ఏర్పాట్లు భద్రతాపూర్వకంగా చేపట్టాం అని ఆలయ ఈవో బాపిరెడ్డి అన్నారు. ఆడికృత్తిక సందర్భంగా నిర్వహించిన విశేష పూజలు, స్వామివారి ఊరేగింపు భక్తులను ఆధ్యాత్మికంగా ముంచెత్తగా క్షేత్రంలోని పటిష్ట ఏర్పాట్లు భక్తులకు సౌకర్యంగా అనిపించాయి. దీనికి సంబంధించి కొంతమంది భక్తులు హర్షం వ్యక్తం చేశారు. వారు ఏం మాట్లాడారో చూద్దాం.
జరుగుతున్నాయి. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం వస్తాము. నేనైతే ఇది ఫస్ట్ టైం ఇది రావడం. మా అత్తగారు వాళ్ళు ప్రతి ఇయర్ వస్తూ కావిడైతే ఎత్తుతారు. మా బాబుకి ఇది ఫస్ట్ టైం నేను ఎత్తడం. ఇక్కడ మా అత్తగారు వాళ్ళకి చాలా నమ్మకంగా ఉంటుంది. ఆ ఏదైనా కోరుకున్నా కూడా జరుగుతూ ఉంటాయి. చుట్టుపక్కల నుండి చాలా మంది జనాలు వస్తూ ఉంటారు. ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. అదే విధంగా ఇక్కడ భక్తులు కూడా చాలా నమ్మకంగా శ్రీవారిని దర్శించుకుంటారు. ఇప్పుడు తిరుత్తణికి వెళ్ళేవారు ఇప్పుడు ఇక్కడ కాళహస్తిలోనే జరుపుకుంటూ ఉన్నాం. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ చాలా బాగా ఉన్నాయి. దేవాలయం తరపున అన్ని బాగా చూస్తున్నారు. అందుకనే ఇక్కడ అందరూ ఇక్కడే వచ్చి దర్శించుకొని ఆ గుండె- మొక్కులు తీర్చుకుంటూ ఉన్నాం కావడి ఎత్తుకొని. పేరు అమల, నేను పెంకల్పాడు నుంచి వస్తున్నాను. మా వారికి ఇది చాలా నమ్మకం. ఎవ్రీ ఇయర్ మా వారైతే కావడి ఎత్తుతారు. ఈసారి మా బాబు దగ్గర నుంచి ఎత్తిస్తున్నా.
శ్రీకాళహస్తి దేవస్థానం అనుబంధమైన విజ్ఞానగిరిలో వెలిసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వామికి ప్రతి సంవత్సరము ఆడికృత్తిక ఉత్సవములు పది రోజులు జరుగుతాయి. ప్రతి సంవత్సరం మేము కూడా ఇక్కడికి మా కుటుంబం మొత్తం కావులతో ఇక్కడికి వచ్చి స్వామివారికి సమర్పించుకుంటాము. ఈసారి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం సందర్భంగా ఇక్కడికి వచ్చిన ఈవో మరియు కొత్తగా ఎన్నుకోబడిన నూతన శాసనసభ్యులు బొజ్జల వెంకటసుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈరోజు ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే భక్తులందరూ కూడా ఎక్కడ కూడా ఎటువంటి లోటు లేకుండా, ఎటువంటి ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి బారికేడ్లు కట్టి ఇక్కడ వాళ్ళకి వాటర్ సప్లై, రెండోది తాగేదానికి నీరు, ఉండడానికి అక్కడ కొద్ది కొద్దిగా బెర్తులు వేయడం జరిగింది. ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా ఈ సంవత్సరము అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా ఉత్సవాలు జరపడం జరుగుతున్నది. మేము కూడా ప్రతి సంవత్సరం కావుడు వేసుకుని స్వామికి సమర్పించుకుంటాం. ఇక్కడ స్వామివారికి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ భక్తులు అశేషక జన ప్రజానీకంలో ఇక్కడికి వచ్చి భక్తులు సమర్పించుకుంటారు భక్తులు కానుకలతో. జై సుబ్రహ్మణ్య స్వామి.
మరి ఇటువంటి మరెన్నో కథనాలను మీకు అందించే దిశగా మీ ప్రాంతంలో మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి తాజా సమాచారాన్ని మీకు వెంటనే అందించేందుకు SPURTHI INDIA NEWS సిబ్బంది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మరోవైపు మీరు చేయవలసిందల్లా మన ఛానల్ను సబ్స్క్రైబ్ ఇంతవరకు చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్ కోసం ఆ క్లిక్ చేయగలరు. అదేవిధంగా తాజా సమాచారం అందించేందుకు సహకరించండి. చూస్తూనే ఉండండి SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మరి మీరు ఈ అస్త్రాన్ని ప్రయోగించి మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి అవినీతి, అక్రమాలు, అన్యాయాల్ని అరికట్టే దిశగా ఎందుకు ప్రయత్నించకూడదు? మీరే ప్రతినిధిగా ఎందుకు మారకూడదు? వీడియోలు, ఫోటోలు, వివరాల రూపంలో మన ఛానల్లో స్క్రోల్ అవుతున్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కు ఇప్పుడే సమాచారాన్ని అందించండి. స్టేట్యూన్. మరో ప్రత్యేక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Signing off Srinivas Darisetti. Thank you.